హైడ్రాపై మణికొండ కాంగ్రెస్ నాయకుడు నార్సింగి మార్కెట్ కమిటీకి డైరెక్టర్ వి. బాల్ రెడ్డి మండిపడ్డారు. హైడ్రా వచ్చి కూల్చి వెళ్లిపోయారు, కానీ షాప్ కోల్పోయిన మహిళ బ్రతుకు ఏమవ్వాలని ప్రశ్నించారు. మణికొండ, షేక్పేట ఏరియాలో ఎన్నో భవనాలు ఉన్నాయి, అన్ని కూల్చేసే దమ్ము హైడ్రాకు ఉందా అని అన్నారు.
ఎక్కడో స్టార్ట్ చేయాలి. సో you started here నా? సో స్టార్ట్ చేయాలి అల్కాపూర్ మొత్తం చేయండి, ఇప్పుడు స్టార్ట్ చేయండి. మరి అల్కాపూర్ మొత్తంలో ఏ బిల్డింగ్కు కమర్షియల్ పర్మిషన్ ఉందో ఒక్కటి చూపమని చెప్పండి. మీరు గవర్నమెంట్గా మీరు ఇస్తారు, పర్మిషన్ లేకుంటుంది ఓకే, వాళ్ళు ఇచ్చిందంటే ఇది రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకుంటారు, కింద సెటిల్ వేసినారు, వేసిన మీరు ట్యాక్స్ తీసుకోకండి. మీరు ట్యాక్స్ తీసుకోండి. ఈ రోజు ఈ పరిస్థితి కాదు వాళ్ళకు. ఆమెకు భర్త చనిపోయినాడు, షాప్ నడుపుకుంటుంది, వచ్చి ఈ రోజు వచ్చి హైడ్రా వచ్చింది ఒకటి వచ్చి తీసి వెళ్ళిపోతారా? స్టార్ట్ చేయ, ఇక్కడ కాదు మణికొండ వెళ్దాం మొత్తం, లేదంటే షేక్పేట వెళ్దాం పోయి ఆడ గులగొట్టుకుందాం ఏదో ఒకటి, ఒక్కటి చూపించు, ఎక్కడో ఒక్క దగ్గర చూపించు. ఇది కరెక్టేనా? అంటే ఏం లేదండి, ఇగో ఎవడో ఒక్కడు బ్లాక్మెయిల్ చేయాలి. ఇక్కడ మనందరూ తెలుసు ఎప్పుడూ తప్పులు జరుగుతూనే ఉంటాయి. ఆ తప్పులు ఎక్కడ ఎందుకు జరుగుతాయండి? గవర్నమెంట్ వల్ల జరుగుతాయి. గవర్నమెంట్ నువ్వు ఇవ్వకపోతే ఎందుకు చేస్తారండి వీళ్ళు? ఎందుకు చేస్తారు? పర్మిషన్ చెప్పాలి, ఏ నువ్వు ఇది కట్టినావు, ఇది కమర్షియల్ పెట్టినావు, ఇప్పుడు కింద సెటిల్ వేయొద్దు అని చెప్పాలి. అప్పుడే లేదు వేసినాడు, మరి ట్యాక్స్ తీసుకుంటావు నువ్వు, ఎలక్ట్రిసిటీ నువ్వు ట్యాక్స్ దాన్నే కమర్షియల్ తీసుకుంటావు, తీసుకొని లాస్ట్లో ఒక 5 ఏళ్ళ తర్వాత వచ్చి ఇప్పుడు కూల కొడతానంటే తీసేస్తానంటే వాళ్ళు ఎక్కడ పోవాలి? వాళ్ళ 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 ఎంప్లాయీస్ ఎక్కడ పోవాలి? ఆమె ఎక్కడ పోవాలి? మరి ఇంత అన్యాయం ఏంటండి అసలు? ఆడ కొట్టండి పోయి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.